Hi, hello, welcome to Sushma diaries. నేను సుష్మా, నేను సింగపూర్ నుంచి వీడియోస్ అయితే చేస్తాను. అండ్ ఈ రోజు అయితే టాకియోకి అనేది చూపించాలనుకుంటున్నాను. టాకియోకి అదేంటిది అనుకుంటున్నారా? టాకియోకి అంటే ఒక జాపనీస్ డిష్ అండి. అదేనండి మన గుంట పొంగనాలు ఉంటాయి కదా, అవే అనమాట. కాకపోతే జపాన్ వాళ్ళు గుంట పొంగనాలు. సో మనకి చట్నీలు అవి ఉంటాయి, అలా కాకుండా వీళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ సాసులతో అయితే తింటారనమాట. అంతే. కాకపోతే కొంచెం ఇంగ్రీడియంట్స్ కూడా మారాయి అనుకోండి. సో ఏమేమి వాడారో అవన్నీ అయితే మీకు క్లియర్గా అయితే ఈ వీడియోలో అయితే చెప్పేస్తాను. సో ఫస్ట్ అయితే మీరు చూసారు కదా, ఒక పిండిలా వేశారు, అదైతే గోధుమ పిండి అనమాట. సో గోధుమ పిండి బ్యాటర్ అయితే మనం గుంట పొంగనాలకి ఎలా వేస్తారో అదే విధంగా అయితే వేసేసుకోవాలన్నమాట. వన్స్ అవి వేసేసుకున్న తర్వాత మనకి లోపలైతే చికెన్ సాసేజ్ అయితే వేశారు వీళ్ళు. యాక్చువల్గా అయితే ఆయిస్టర్ వేస్తారు బేసిక్ దానివల్ల దాంట్లో అయితే, బట్ వీళ్ళైతే మనకి కావాల్సిన ఆప్షన్స్ అయితే వేస్తున్నారనమాట. చికెన్ కావాలితే చికెన్, బీఫ్ కావాలితే బీఫ్ అలాగా. సో ఇదైతే చికెన్ సాసేజెస్ వేసారనమాట. వన్స్ వేసిన తర్వాత వాటిని మన గుంటె పొంగనాలు తిప్పినట్టు రౌండ్గా అయితే టర్న్ చేసేసి దాన్ని మళ్ళీ ఫ్రై చేస్తున్నారనమాట. వన్స్ ఫ్రై అయిన తర్వాత మళ్ళీ పక్కన డీప్ ఫ్రై అయితే చేస్తున్నారు. సో అక్కడ చూడొచ్చు. వన్స్ అది అయిపోయాక డీప్ ఫ్రై అయిన వాటిని తెచ్చుకొని ఇలా టేక్ అవే బాక్సెస్లో అయితే వేస్తున్నారనమాట. వేసి దానిపై మయోనైస్ సాస్ అండ్ టాకియోకి సాస్ ఒకటి ఉంటుంది ఎల్లో కలర్ది, ఆ సాస్ వేసి దానిపైన కొంచెం క్యాబేజ్లో ఉంది కానీ అది క్యాబేజ్ కాదనమాట, దాన్ని సీవీడ్ అంటారు. సీవీడ్ అండ్ ఇంకొకటి వచ్చేసి ఒంటరి అంటారనమాట. సో ఈ రెండు ఆకులు అయితే దాని మీద వేసేస్తారనమాట. మనం తినేయడమే. అండ్ దీని కాస్ట్ వచ్చేసరికి ఒక బాక్స్ 500 రూపాయలు అనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంది. మీరు ఎప్పుడైనా టేస్ట్ చేస్తే కామెంట్ చేయండి. Thank you.